కంచి కామకోటి పీఠానికి తెలుగు వేద పండితుడు గణేష్ శర్మ 71వ పీఠాధిపతిగా నియామకం. తమిళనాడులోని కాంచీపురంలో ప్రసిద్ధ కంచి కామకోటి పీఠానికి ఆంధ్రప్రదేశ్ కు చెందిన యువ వేద పండితుడు దుడ్డు సత్యవెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేశ శర్మ ద్రావిడ్ను 71వ పీఠాధిపతిగా నియమించారు. ఈ నియామకం పీఠాధిపతి జగద్గురు పూజ్య శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్యుల ఆశీస్సులతో జరిగింది. సన్యాస దీక్ష కార్యక్రమం 2025 ఏప్రిల్ 30న అక్షయ తృతీయ సందర్భంగా కాంచీపురంలోని శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయంలో నిర్వహించబడింది. గణేశ శర్మ 1999లో తూర్పు గోదావరి జిల్లా అన్నవరంలో జన్మించారు. తండ్రి దుడ్డు ధన్వంతరి అన్నవరం దేవస్థానంలో పురోహితుడిగా సేవలందిస్తున్నారు. గణేశ శర్మ బాల్యంలోనే వేదాధ్యాయాన్ని ప్రారంభించి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, షడంగాలు, దశోపనిషత్తులు వంటి ప్రాచీన వేద సాహిత్యాలను అభ్యసించారు. తిరుపతిలోని ప్రముఖ వేద పాఠశాలలో విద్యను అభ్యసించారు. తెలంగాణలోని బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానంలో వేద పండితుడిగా సేవలందించారు. కంచి కామకోటి పీఠం ఆదిశంకరాచార్యుల క్రీస్తు పూర్వం 482లో స్థాపించిన ఆధ్యాత్మిక సంస్థ. అనేక శతాబ్దాలుగా భారతీయ సనాతన ధర్మ పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తోంది. గణేశ శర్మ నియామకం ఈ పీఠానికి తెలుగు ప్రాంతాల నుండి వచ్చిన అరుదైన ఘనత. ఈ నియామకం పీఠం యొక్క సాంప్రదాయాలను కొనసాగిస్తూ యువతలో ఆధ్యాత్మికతను ప్రోత్సహించే దిశగా ముందడుగు. గణేశ శర్మ నియామకంతో తెలుగు ప్రజల గర్వం, ఆనందం వ్యక్తమవుతోంది. ఆయన పీఠాధిపతిగా నియమితులవడం ద్వారా తెలుగు ప్రాంతాల నుండి వచ్చిన వేద పండితులకు ఉన్న అవకాశాలను సూచిస్తుంది. ఈ నియామకం ద్వారా కంచి కామకోటి పీఠం యొక్క ఆధ్యాత్మిక వారసత్వం కొనసాగుతూ తెలుగు ప్రాంతాల నుండి వచ్చిన పండితులకు ప్రాధాన్యత ఇవ్వడం స్పష్టమవుతోంది.